సయ్యిదినా షఫీనా హబీబినా మౌలానా ముహమ్మద్ బారిక్ సల్లం. ఈరోజు ఒంగోలులో ఎంత పెద్ద వర్షం కురిసినా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్లకుండా తడిసి ఇక్కడే మరి వేచి చూసి ఈ సభని ఇంత పెద్దగా దిగ్విజయం చేశారంటే ఈరోజు మీ మనసుల్లో ఈరోజు జనార్దన్ విషయంలో కానీ మాగుంట శ్రీనివాస్ గారి గెలుపు కోసం ఎంత పట్టుదల ఉందో ఈ రకంగా స్పష్టంగా కనపడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సోదరులారా, రేపు రాబోయే రోజుల్లో అనతి కాలంలో జరిగే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది అనే విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పటం లేదు. ఈనాడు సుమారుగా 11 సర్వేలు ఈనాడు ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకుని ఆ 11 సర్వేల్లో 10 సర్వేలు ఖచ్చితంగా చెబుతున్నాయి, రేపు తెలుగుదేశం పార్టీ జనసేనతో కూడుకున్న కూటమి బీజేపీ సహకారంతో 140 స్థానాలకి తక్కువ కాకుండా రేపు గెలవబోతున్నారు అని చెబుతున్న తరుణంలో ఈనాడు ఓడిపోతున్నాం. ఈరోజు ఓటమి చవి చూడాల్సి వచ్చింది, చవి చూడ వస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలని ఆయన ముఖ్యమంత్రి తపన పడిపోతున్నాడు, బాధపడిపోతున్నాడు. ఇది రాజరికం అనుకున్నాడు. 30 సంవత్సరాల వరకు నేనే పరిపాలిస్తాననుకున్నాడు. యథేచ్ఛకంగా ఇష్టం వచ్చినట్టుగా రౌడీ రాజ్యాన్ని ఆయన తీసుకొచ్చాడు. మనుషుల అభిప్రాయాలు తీసుకోలేదు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశాడు. ఇష్టం వచ్చినట్టుగా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వ్యాపారం చేసుకున్నాడు తప్ప, ఒక వ్యాపారవేత్తగా ఆయన ప్రవర్తించాడు తప్ప ముఖ్యమంత్రిగా ప్రజాప్రతినిధిగా ఆయన ఎక్కడా కూడా ప్రవర్తించలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఇసుక వ్యాపారం, మద్యం వ్యాపారం, ఖనిజ సంపదను దోచుకునే వ్యాపారం, భూముల వ్యాపారం ఒకటి కాదు రెండు కాదు. గతంలో ఆయన తండ్రి మరి రాజశేఖర రెడ్డి గారు చాటున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,00,000 కోట్లు సంపాదించుకున్నాడని అభియోగం ఆయన మీద ఉంది. సిబిఐ కూడా ఆయన మీద 11 ఛార్జ్ షీట్లు వేసింది. 45,000 కోట్ల రూపాయలు తండ్రి చాటున ఈయన లబ్ధి పొందాడు, అవినీతికి పాల్పడ్డాడు అని కేసు కట్టి 16 నెలలు జైల్లో పెట్టిన వ్యక్తి ఆయన. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే మన వాళ్ళందరూ కూడా ఒక్క ఛాన్స్ అని చెప్పి ఈరోజు చక్కటి ఆవిచ్చే గేదెని కాదని తన్నే దున్నపోతుని ఈరోజు అధికారంలో తీసుకొచ్చి ఈనాడు ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈరోజు 10 లక్షల కోట్ల రూపాయలు గతంలో 66 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులు అందరూ కలిసి 3.5 లక్షల కోట్లు అప్పులు చేస్తే ఈరోజు ఈయన ఒక్కడే 10.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఈనాడు మనందరి నెత్తి మీద 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు ప్రభుత్వం చేసిన అప్పు మన మీద ఉంది. ఒక కుటుంబం మీద కాదు, ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉంటే 12 లక్షలు, 15 లక్షల రూపాయలు అప్పు భారం మన మీద ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఈనాడు రాష్ట్రంలో పరిశ్రమలు రావట్లేదు, పెట్టుబడులు రావట్లేదు, ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే పోలీసులను అడ్డు పెట్టుకుని కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయటం, కొట్టడం, వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ మానాల్ని, వాళ్ళ ప్రాణాల్ని హరించే రకంగా ఈనాడు దుష్ట పరిపాలన ఈ 5 సంవత్సరాల్లో గడిచిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈనాడు ముస్లింల మీద ప్రముఖంగా ఎక్కువ ప్రాధాన్యత పెట్టారు. ముస్లిం ఓట్లు ఈరోజు రాష్ట్రంలో 40 నియోజకవర్గాలలో, ప్రధానంగా 40 నియోజకవర్గాలలో ప్రభావం చూపే పరిస్థితి ఉంది. ముస్లిం ఎటైతే ఓటేస్తారో ఆ 40 నియోజకవర్గాల్లో ఆ పార్టీ గెలిచే పరిస్థితి ఉంది. అందుకనే అమాయకులైన ముస్లింలని ఈనాడు బీజేపీ అని బూచీని చూపెట్టి ఈనాడు మన ఓట్లను గుంజుకునే ప్రయత్నం చేస్తున్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి. బీజేపీతో 1999లోనే బీజేపీతో ఆనాడు జతగట్టాం. అప్పుడు మరి అబ్దుల్ కలాం గారిని వాజ్పేయి గారికి ఒప్పించి అబ్దుల్ కలాం అంటే ఒక శాస్త్రవేత్తని ఈ దేశం యొక్క అత్యున్నతమ స్థానం రాష్ట్రపతి ఇవ్వడానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నాన్ని, ఆనాడు మన ముస్లింల గౌరవాన్ని పెంచిన ప్రయత్నాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. బీజేపీతో సఖ్యతలు ఉన్నప్పుడే మన హజ్జుకు పోవాలంటే బెంగళూరుకు పోవాల్సి వచ్చేది, హైదరాబాద్ నుండి మనకి విమాన సదుపాయం లేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయితో మాట్లాడి నేరుగా హైదరాబాద్ నుండి ఫ్లైట్ ఏర్పాటు చేసింది కూడా ఆ బీజేపీ ప్రభుత్వ హయాంలోనే. 11 అంతస్తుల చక్కటి మరి సదుపాయంతమైన మరి హజ్ భవన్ని హైదరాబాద్లో నిర్మించింది కూడా బీజేపీ ఉన్నప్పుడే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. 2014 నుండి 2019లో కూడా బీజేపీతో జత కట్టాం. ఆనాడు నరేంద్ర మోడీతో భాగస్వామి అయ్యాం. 2018 వరకు నరేంద్ర మోడీతో కలిసి ఉన్నాం. అప్పుడు కూడా ముస్లింలకు ఎటువంటి ఇబ్బంది రానివ్వలేదు. ముస్లింలకు కాదు, ఇమాం మౌజన్లకి గౌరవవేతనం ఇచ్చింది కూడా ఆనాడు బీజేపీ ప్రభుత్వంతో జత కట్టినప్పుడే ఇచ్చాం. దుల్హన్ పథకం ఆనాడు బీజేపీతో జత కట్టినప్పుడు ఇచ్చాం. మసీదులకి నిర్మాణానికి, మరి అదే రకంగా షాదీఖానా నిర్మాణానికి, కడపలో హౌజెస్ నిర్మాణానికి ఆనాడు బీజేపీతో ఉన్నప్పుడే ముస్లింలకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఆనాడు కూడా 4% రిజర్వేషన్ ఎక్కడ కూడా తూచా తప్పకుండా 100% ఎక్కడైనా పాస్ అయినా ఆంధ్ర రాష్ట్రంలో మన జనార్దన్ గారు చెప్పినట్టుగా మమ్మల్ని దాటి ఎవరైనా పోవాలి. ఈనాడు ముస్లింలు తాత ముత్తాతల కానించి వందలాది సంవత్సరాల నుండి భారతదేశంలో పుట్టారు, భారతదేశంలో ఉన్నారు. ఈ భారతదేశం మట్టిలోనే కలుస్తాం తప్ప మమ్మల్ని ఎవరు కూడా, మమ్మల్ని ఈ దేశం నుండి, మా పౌరసత్వం నుండి ఎవరు కూడా దూరం చేయలేని సత్యాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఎన్ఆర్సీ విషయంలో ఆధారపడాల్సిన అవసరం లేదు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఒకవేళ ఎన్ఆర్సీని అమలు చేయాలనుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలందరూ కూడా ఎవరైనా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు తప్ప వేరే వాళ్ళకి పౌరసత్వంలో ఎక్కడా ధోకా లేకుండా అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఒక జాతీయ పార్టీ, దానికి ఒక జెండా ఉంది, దానికి ఒక ఎజెండా ఉంది, దానికి ఒక సిద్ధాంతం ఉంది, ఆ నాయకులకు ఆలోచన ఉంది, వాళ్ళ యొక్క విధానాలు ఉన్నాయి. కానీ ఈనాడు బీజేపీ సిద్ధాంతాల, విధానాల, ఆలోచనలు తెలుగుదేశం పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు అని సందర్భంగా మనం చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ, దీనికి సిద్ధాంతాలు ఉన్నాయి, దీనికి విధానాలు ఉన్నాయి, దీనికి కూడా చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఉన్నాయి. ఆ సిద్ధాంతం, ఆ విధానం ఎన్టీ రామారావు గారి నాటి నుండి లౌకికవాదం, మత సామరస్యమే మా సిద్ధాంతం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నా. హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్, ఈసాయ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మతపరంగా సోదర భావంతో శాంతియుతంగా సహజీవనం కల్పించే వాతావరణం కల్పించడమే మా సిద్ధాంతం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంతేకాదు, అన్ని కులాలలో, అన్ని మతాలలో, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ముస్లింలో పేదరికం ఎక్కువ ఉంది, అవిద్య ఎక్కువ ఉంది, అదే రకంగా నిరుద్యోగం ఎక్కువ ఉంది, అదే రకంగా ఉపాధి లేదు, అదే రకంగా ఆదాయం లేదు, ఉండటానికి ఇల్లు కూడా లేని ఏదైనా జాతి ఉందంటే ఈ భారతదేశంలో ముస్లిం జాతి. నేను చెబుతున్న విషయం కాదు. మరి ఏదైతే సచర్ కమిటీ కానీ రంగనాథ్ మిశ్రా కమిషన్ కానీ ఈరోజు చెప్పారు, భారతదేశంలో ముస్లింలు 500 రూపాయలతో నెలసరి ఆదాయంతో గడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారని చెప్పారు. అంతేకాదు, ఎస్సీల కంటే ఎస్టీల కంటే అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నారు ముస్లింలని చెప్పారు. దీనికి కారణం ఈ ప్రభుత్వాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారు మనలో ఉన్న పేదరికాన్ని, మనలో ఉన్న అవిద్యని, మనలో ఉన్న నిరుద్యోగాన్ని దూరం చేయడానికి గతంలో 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ రాబోయే రోజుల్లో రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత 1500 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టాలని నేను డిమాండ్ చేశా. తప్పనిసరిగా చేద్దాం, నాకు కూడా అదే భావన ఉంది. ముస్లింల పేదరికాన్ని దూరం చేయాలి. ఎక్కడైనా ఖర్చు పెట్టాలంటే ఎక్కువగా ముస్లింలకే ఖర్చు పెట్టాలి, ఆ అర్హత వాళ్ళకే ఉంది, ఆ పేదరికాన్ని దూరం చేద్దాం అని కూడా నాకు వాగ్దానం చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే రకంగా రేపు ప్రభుత్వం సుపరిపాలన ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించవలసిందిగా మనవి చేస్తున్నా. ఈనాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెబుతున్న కళ్ళబొల్లి మాటలు వినొద్దు. వాళ్ళు ఈరోజు పేరు ఊరు లేకుండా ఉల్మాల పేరుతో, మత పెద్దల పేరుతో సంతకం లేని లెటర్ హెడ్లని కూడా ఈనాడు ఫార్వర్డ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న మత పెద్దలు, ఉల్మాలు వైఎస్ఆర్సీపీకి ఓటేయమన్నారని ఎక్కడ కూడా సంతకం లేదు, ఎవరి పేరు లేకుండా ఈనాడు చేస్తున్నారంటే ఏ రకంగా ఉల్మాలతో కూడా తప్పుడు పనులు చేయించడానికి, వాళ్ళ పేరు లేకుండా మళ్ళీ మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈనాడు సత్యానికి కట్టుబడే జాతి, ధర్మానికి కట్టుబడే జాతి, అల్లాకి భయపడే జాతి ముస్లిం జాతి. ఎవరి దయదాక్షిణ్యంలో మనం లేవు. నా విషయంలోనే చెప్పాలి, నేను మరి శాసనమండలి చైర్మన్గా ఉన్నప్పుడు 3 రాజధానుల బిల్లు వచ్చినప్పుడు నాకు ఎన్నో ప్రలోభాలు ఇచ్చారు. కోట్లాది రూపాయల డబ్బులు ఇస్తానన్నారు, పిల్లలకు ఉద్యోగం ఇస్తానంటారు, ఒకటి కాదు రెండు కాదు 3 ప్రధాన పట్టణాల్లో ఇల్లు కట్టిస్తానన్నారు. మీరు ఇది తప్పనుకుంటే పదవి తీసుకోండి, ఇంకో 6 సంవత్సరాలు మీరు చైర్మన్గా ఉండంటే నేను ఒప్పుకోలేదు. భయపెట్టించారు, నీ అంత చూస్తూ అన్నారు, భయం పెట్టారు. భయపెట్టినా నేను అల్లాకి భయపడేవాడిని, ఎవరికి భయపడేవాడిని కాదు, ధర్మాన్ని కాపాడుతానని ఉద్దేశంతో ఆనాడు నేను ఒకటే ఆలోచించాను. నేను ఏదైనా కక్కుర్తిపడి నేను ఏదైనా తప్పు చేస్తే నా ముస్లిం సమాజం తల దించుకుంటుంది సిగ్గుతో అని భయపడి ముస్లిం సమాజం యొక్క తల ఎత్తుకుని తిరిగే రకంగా, గౌరవ ప్రథమంలో ఉండే రకంగా ఆనాడు అయ్యా అల్లా దయ వల్ల నేను దేనికి ప్రలోభాలు లొంగకుండా 3 రాజధాని బిల్లుని నేను వెనక్కి పంపించి సెలెక్ట్ కమిటీకి పంపించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఆ రకంగా నిజాయితీగా నిలబడి మీ గౌరవాన్ని కాపాడటానికి నేను ప్రయత్నం చేసిన వాడిని. ఈరోజు మీకోసం తపన పడుతున్నా. ఈరోజు 69 సంవత్సరాల వయసు, నాకు రాజకీయాలు అవసరం లే, కానీ నా సమాజం కోసం నన్ను అల్లాహ్ తఆలా ఒక అత్యున్నతమైన స్థానంలో పెట్టారు. నా స్థాయిలో ఎవరూ ముస్లింలు రాలేరు, చంద్రబాబు నాయుడుతో ముఖాముఖిగా మాట్లాడలేరు అనే బాధతో నాకు వీలు కాకపోయినా, నా ఆరోగ్యం సహకరించకపోయినా నా ముస్లిం సమాజం కోసం తిరుగుతున్నా.
మీకోసం తిరుగుతున్నా. రేపు ప్రభుత్వం వస్తుంది. ఈనాడు ముస్లింలు కూడా మీకు ఓటేశారు సార్. ఈ రోజు ఇన్ని సీట్లు రావటానికి ముస్లింలు కూడా కారణం అయ్యారు సార్. ఈ రోజు జనార్దన్ కానీ, అదే రకంగా మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ నెగ్గడానికి ఈరోజు వందల ముస్లింలు కూడా సహకరించారు. కాబట్టి మా ముస్లింలో ఉన్న పేదరికాన్ని, అవిద్యతని, నిరుపేదాన్ని మరి మీరు దూరం చేయాలని చెప్పి హెచ్చు నిధులు తీసుకొచ్చి ఇక్కడ సమస్యలు కూడా తీర్చడానికి నాకు అవకాశం ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. आखिरी में एक हदीस मौलाना यहाँ पर है, मौलाना के सामने हदीस बोलना मुनासिब नहीं रहता, फिर भी हिम्मत करता हूँ मैं हदीस बोलने के लिए। मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम का हदीस का फरमान है, इसका मफहूम है, अगर कहीं भी बदकारी चलता है, गद्दारी चलता है, धोखा होता है, गुनाह होता है, तो तुम्हारे में हिम्मत है तो हासी रोको, हासी रोको बोले मोहम्मद रसूलुल्लाह। अगर नहीं रोक सकते तो जबान से उनको तंबी करो, डराओ बोले। अगर वो भी नहीं कर सकते, दिल में बुरा समझ को बाजू हट जाओ बोले। उसे ये क्या है बोले, दिल में बुरा समझ को बाजू को हटना, ये ईमान का आखिरी दर्जा बोले। आज का रोज अल्लाह के फजल और करम से हिंदुस्तान में हमारे लाठी तलवार लेने की जरूरत नहीं, वोट एक हमारा हथियार है। ये वोट का हथियार से मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम बोले ऐसा हासी, बदकारी, गुनहगार, रिश्वतखोर हुकूमत को हमें हटाने का मौका मिला। इसको वास्ते मोहतरम बुजुर्ग दोस्तों, इंसाफ को जिताओ और हक को जिताओ, और इंसाफ को हक को जिताए तो कल के दिन इंसाफ हक हमारे को साथ देता। ये चंद अल्फाज कहते हुए आपका टाइम बहुत लिया, इसके लिए शुक्रिया।
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచెల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.